ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శుక్రుడు మకరరాశిలోకి ప్రవేశించాడు. దీని కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు అనుగ్రహంతో తమ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్న శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతోంది. ఐశ్వర్య సంపదలతో తులతూగుతారు. కుటుంబ జీవితంలో కూడా ఎన్నడూ లేని సంతోషాన్ని చూస్తారు. అయితే ఆ రాశులు ఏంటి, ఏ రాశుల వారికి అద్భుతాలు రాబోతున్నాయి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మన ఛానల్ని అందరూ లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన పక్కనే ఉన్నటువంటి బెల్ని అయితే ప్రెస్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఈ నెల మకర రాశిలోని శుక్రుడు ప్రవేశించాడు. శుభగడియల్లో రాశి మార్చడం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతోంది. పని చేస్తున్న విద్య పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. మకర రాశిలో శుక్రుడు సంచారం వల్ల ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్ర మహర్దశ వస్తే ఈ రాశుల వారికి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. కెరియర్లో కూడా గెలుపు రాబోతుంది. ఆ రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. అలాంటి రోజులు మళ్ళీ రావు అన్నట్టుగా ఉంటాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క శుక్ర మహర్దశ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తులు జీవితాల్లో కొత్త వెలుగులు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఏది అనుకుంటే అది సాధించేటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది. ఇక ఈ రాశి జాతకులకు చాలా కాలంగా పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి లభిస్తుంది. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవి అన్నీ నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి జీవితం లభిస్తుంది. జీతాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూల ఫలితాలు ఇవ్వబోతున్నాయి. కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తులు కూడా కూడబెట్టుకుంటారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలం మీకు త్వరలోనే వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభరాశి జాతకులకు ఆ పరమశివుడి యొక్క కృప తప్పకుండా ఉండబోతోందని, రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతున్నాయని, ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతున్నారు. మీ యొక్క ఎదుగుదల చూసి నలుగురు ఈర్ష్యపడతారు. ప్రేమ, ఆర్థిక స్థిరత్వం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి యొక్క జీవితంలో అనేక అంశాల్లో సానుకూల మార్పులు రాబోతున్నాయి. వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది. వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తారు. ప్రేమ, కెరియర్, ఫైనాన్షియల్ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క రాశి జాతకులు ఉత్తేజభరితమైనటువంటి లక్షణాలు ఉండబోతున్నాయి. ఈ రాశి వారు ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది. పదోన్నతి, కొత్త ఉద్యోగ అవకాశాలు అవకాశం ఉంది. కెరియర్ పరంగా ముందుకు వెళతారు. ఏది అనుకుంటే అది సాధించేటువంటి రోజులు ముందున్నాయి. మీరు ఏకాగ్రతతో ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతుంది. సరైన ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంతోనే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. బడ్జెట్కు సంబంధించి అన్ని ప్రయత్నాలు కూడా అవకాశాన్ని అంటబోతున్నాయి. తెలివితేటలతో ముందడుగు వేస్తారు. ఏదనుకుంటే అది సాధిస్తారు. మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలో కూడా విజయం సాధించబోతున్నారు. మరింత శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. ఏవైతే అనుకున్నారో అది సాధిస్తారు. మరి శుక్రమహాదశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతోంది. తర్వాత రాశి ధనుసు రాశి. ఈ యొక్క రాశి వారికి శుక్రమహాదశ కారణంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకు ఇది అనుకూలమైన సమయం. కొత్త ఒప్పందాలు, జీవితం బంగారమయం అవుతుంది. విపరీతమైన లాభాలు అందుకోబోతున్నారు. ఏది అనుకుంటే అది సాధించి తీరుతారు. కొత్త ఒప్పందాలకు జీవితం బంగారమయం అవుతుంది. వివిధ రకాల లాభాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితిలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. పూర్వీకుల నుంచి కూడా ఆస్తి సంపాదించుకుంటారు. ఉద్యోగస్తులు కూడా బంగారమయం అని చెప్పొచ్చు. చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అద్భుతమైనటువంటి అవకాశం ధనుస్సు రాశి వారికి. ప్రధానంగా గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల, ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టడం జరుగుతుంది. మీరు ఏవైతే కోల్పోయారో తిరిగి సంపాదించుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా కొత్త పుంతలు తొక్కుతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు తలపెట్టినా విజయం మీది అవుతుంది. అనేక మార్గాల్లో విజయం సంపాదించుకోబోతున్నారు. పట్టిందల్లా బంగారమే అవబోతుంది.
రాబోయే రోజుల్లో అన్ని రంగాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది. ఎక్కువ శుభవార్తలు వింటారు. ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. జీవితం అనేది ఈ రాశి వారికి తప్పకుండా సానుకూల మార్పు రాబోతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులకు సాన్నిహిత్యం ఏర్పడబోతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి సంస్థలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ సానుకూల దృక్పథంతో ముందడుగు వేస్తారు. ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారం అన్నీ కూడా చాలా హ్యాపీగా సాగిపోవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మూడవ రాశి కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. శుక్ర మహర్దశ కారణంగా కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు. డబ్బు సమస్య నుంచి కూడా విముక్తులవుతారు. ఉద్యోగంలో కూడా పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆఫీస్లో కూడా తోటి ఉద్యోగస్తుల నుంచి సహాయ సహకారాలను అందుకోబోతున్నారు. కెరియర్ని వీరికి అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం కూడా రాబోతోంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సహజంగా సాగిపోతున్నాయి. కొన్ని శుభవార్తలు వింటారు. 1-2 పరిణామాల్లో చోటు చేసుకోబోతున్నాయి. ఆహార విహార యాత్రలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూల స్పందన ఇస్తాయి. ఆస్తి వివాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం వచ్చింది. కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి యోగాలు మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క శుక్రమహాదశ కుంభరాశి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తుంది. తరువాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారు కూడా ఈ యొక్క శుక్రమహాదశ యోగము విపరీతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతుంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. ఆదాయ మార్గాలు ముందుకు వెళ్తాయి. జీవిత మత్యాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కొత్త బంధుమిత్రులు కూడా కలుసుకుంటారు. జీవన కారకులైన శనీశ్వర స్వామి క్షేత్రంలో శక్తివంతుడై ఉండడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నీ సంతృప్తిగా సాగిపోతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగుపడతాయి. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో లేదు, కాదు, కుదరదు అని ముందుకు అలా కాకుండా మంచి విజయంతో ముందుకు వెళ్తారు. జీవితాన్ని సాఫీగా సాగించేటువంటి రోజులు రాబోతున్నాయి. కెరియర్ను మీకు అనుగుణంగా మార్చుకుంటారు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండటానికి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోకుండా ఉండడానికి సనాతన ధర్మంలో మంచి రెమెడీస్ ఉంది. అది ఉప్పుతో చేసేటువంటి దీపం వెలిగిస్తే గనుక అలక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అంటే లక్ష్మీదేవి మనకు ఎప్పుడు వెళ్ళిపోకుండా ఉంటుంది. మీరు లక్ష్మీదేవి వెళ్ళిపోకుండా ఉండడం కోసం అలక్ష్మిని వెళ్ళిపోయేలా చేయండి. ఈ రెమెడీ కొన్ని తాంత్రిక విధానాల్లో చెప్పబడి ఉంది. అయితే లక్ష్మీదేవి నివాసం ఉండడానికి ఇంట్లో ముందు నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి. నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి అంటే గనుక ఇంట్లో ఎప్పుడూ కూడా పరిశుభ్రత ప్రధానమైనటువంటి అంశం. ఇంట్లో ఎప్పుడు కూడా శుచి, శుభ్రత ఇవి రెండు కూడా ఉండాలి. అలాగే ఉదయం లేచేటువంటి సమయాన్ని కూడా లెక్కించడం జరుగుతుంది గనుక లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండడానికి మనం ఆచరించవలసింది ఏంటంటే ఉదయాన్నే లేవడం ఒక పద్ధతి. లేచిన వెంటనే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క స్త్రీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలన్నా, ఆరోగ్యము, సిరి సంపదలు ఎల్లవేళలా గృహంలో కొలువు ఉండాలన్నా దానికి ఒక క్రమశిక్షణ పద్ధతి అన్నది పాటించాలి. దానికోసం ఒక సింపుల్ ఒక ఉదాహరణ కూడా నేను చెప్తాను. పసుపు తీసుకోవాలి, ఒక ప్లేట్లో పోసుకోవాలి. తర్వాత తమలపాకు మీద పసుపు గంధం రాసి పళ్ళెంలో వేసుకుని ముందుగా నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత మట్టి ప్రమిదలు రెండు తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఒకే మట్టి ప్రమిద పెట్టకూడదు. ఒకే మట్టి ప్రమిద ఎక్కడ ఉంటుందంటే శవం దగ్గర ఉంటుంది. కాబట్టి ఒకే మట్టి ప్రమిద తీసుకోకుండా రెండు జోడుగా ఉన్నటువంటి మట్టి ప్రమిద తీసుకోవాలి. చక్కగా అక్కడ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఈ రకంగా మట్టి ప్రమిదను పెట్టాలి. మట్టి ప్రమిదను పెట్టిన తరువాత దాంట్లో చక్కగా నూనె పోసుకోవాలి. అదేవిధంగా చక్కగా ఒత్తులు కూడా వేసుకోవాలి. శాస్త్రపరంగా అంటే గనుక మనం ఒత్తులు మూడు రకాలైనటువంటివి వేసుకోవాలి. ఇది మొదటి పద్ధతి. తర్వాత ఈ రకమైనటువంటి మూడు ఇలా వేసుకున్న తర్వాత చక్కగా దీపానికి గంధము, పసుపు, కుంకుమతో అలంకరించాలి. ఇక్కడ గంధము మూడు వైపులా పెట్టాలి. అలాగే పసుపు పెట్టాలి, కుంకుమ కూడా ఈ రకంగా పెట్టిన తర్వాత అలంకరణ చేసుకున్న తర్వాత దీపం వెలిగించాలి.
తరువాత ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు అనుకున్న తరువాత చక్కగా దీపం వెలిగించాలి. ఈ రకంగా 3 దీపాలు వెలిగించుకోవాలి. 3 దీపాలు వెలిగించిన తరువాత ఈ రకంగా వెలుగుతూ ఉన్న తర్వాత ఈ దీపం ముందర కూర్చొని చక్కగా ధ్యానంలో కూర్చోండి. ఈ రకంగా వెలిగించుకున్న తర్వాత ఈ దీపాలను పట్టుకొని నీటిలో వదిలేయాలి. వదిలేసిన తర్వాత కూర్చోండి. ఓం శ్రీ మాత్రే నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. జపం చేసిన తరువాత ఈ దీపాన్ని అలాగే మన పూజా మందిరంలో పెట్టుకుంటే గనుక మనకున్నటువంటి అలక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఉప్పుతో చేసేది ఏంటి అంటే గనుక ఇది మన ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టిని, చెడు దృష్టిని, గ్రహ దృష్టిని అన్నిటినీ కూడా దూరం చేస్తుంది. దీపము లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి ఈ దీపంలో ఉన్నటువంటి కాంతి తరంగాలకు లక్ష్మీదేవి మన ఇంట్లో ఆకర్షితురాలవుతుంది. ఏ విధంగానైతే ఒక అయస్కాంతం ఇనుముని ఆకర్షిస్తూ ఉంటుందో అలాగే ఈ దీపంలో ఉన్నటువంటి జ్యోతి ఈ 3 ఒత్తులు 3 కాలాల వేళ అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇలా కాలాల్లో లక్ష్మీదేవి ఏ రూపంగానైనా సరే మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అంటే ఈ రకమైనటువంటి విధానాన్ని అలవర్చుకుంటే గనుక మనకు ఐశ్వర్యం, కీర్తి, అలాగే లాభము, మంచి మంచి అవకాశాలు మన జీవితంలో ఏర్పడే అవకాశం చాలా కనిపిస్తుంది. కనుక ఈ రకమైనటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకుంటే మళ్ళీ ఇది ఏ రోజు చేయాలి అంటే కేవలం శుక్రవారం మాత్రమే ఆచరించాలి. చెప్పాను కదా ఉదాహరణకు చెప్తున్నా అనేసి. సో ఉదాహరణకు చెప్పిన ఈ రెమెడీని ఇలా పాటించినట్లయితే మీరు ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. శుక్రవారం మొదలు పెట్టండి. వారంలో ఒక్కరోజైనా సరే ఇలాంటి దీపాన్ని వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి తొందరగా కటాక్షించి ఆ తల్లి యొక్క అనుగ్రహం మీ ఇంట్లో స్థిరలక్ష్మి నివాసంగా ఉంటుంది. ధ్యానలక్ష్మి, ధైర్యలక్ష్మి, అష్టలక్ష్ములు అందరూ కూడా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఇలాంటి రెమెడీస్ మనకు మన గ్రంథాల్లో చాలానే ఉన్నాయి. మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చదివి కూడా మీరు ప్రారంభించవచ్చు. మీరు ఇది నమ్మి చేస్తే గనుక నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మన ఇంట్లోకి రాకుండా పాజిటివ్ ఎనర్జీతో పాటు స్థిరలక్ష్మి ఎప్పుడూ మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఈ యొక్క విధానాన్ని మనం ఎక్కడ చేసుకోవచ్చు, ఏ ప్రదేశాల్లో చేసుకోవచ్చు అంటే కనుక ముఖ్యంగా వ్యాపార స్థలాల్లో చేసుకోవచ్చు. వ్యాపారం డల్గా ఉందని అనుకునేవారు వ్యాపారం దగ్గర చేసుకోవచ్చు. ఎంత డబ్బులు పెట్టినా వ్యాపార స్థలంలో ఈ రకంగా మనం చేసుకుంటే గనక ఆ డబ్బు నిల్వకి ఎక్కువ అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్నా డబ్బులు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అటువంటి వారికి డబ్బు నిల్వ ఉంటుంది. ఇంట్లో ఎంత సంపాదించినా ఎంత దాచిపెట్టుకున్నా స్థిరంగా ఉండడం లేదన్నప్పుడు ఇంట్లో ఈ దీపాలు వెలిగించుకోవచ్చు. అలాగే ఇంట్లో వాళ్ళకి అనుమానం ఉంది ఇలాంటివి ఇంట్లో చేస్తే అంటే ఏదైనా దేవాలయంలోకి వెళ్ళి కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా 3 రకాల పద్ధతులు శాస్త్రంలో చెప్పబడడం జరిగింది. చాలామంది ఇంట్లో వద్దు ఇలాంటివి నమ్మరు అనుకున్న వాళ్ళు మీరు లక్షణంగా గుడిలో కూడా చేసుకోవచ్చు. ఈ రకమైనటువంటి పద్ధతులను ఆచరించడం ద్వారా తప్పకుండా వాళ్ళ ఇంట్లో లక్ష్మీ స్థిరనివాసంగా ఉంటుంది. చక్కగా ఆ తల్లి ఎప్పుడూ కూడా వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ దీపం. ఈ దీపం వెలిగించిన వాళ్ళ జీవితాల్లో వెలుగు కాంతులు ప్రసరింపజేస్తాయి. ఆ తల్లి నిరంతరం వాళ్ళను రక్షిస్తుంది. ఇలా చేసుకుంటే గనక ఆ తల్లి ఎప్పుడూ కూడా వాళ్ళను రక్షిస్తూ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగ భాగ్యాలు తప్పకుండా 100కి 100% కల్పిస్తుంది. ఇటువంటి విధానాన్ని శుచిగా శుభ్రంగా పాటించినట్లయితే 121 రోజులు ఆచరించండి. మీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. మీకు ఆదాయం అనేటువంటిది అమాంతం పెరిగిపోతుంది. డబ్బు అనేటువంటిది అమాంతం సంపాదించగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చి మన జీవితాల్లో ఇటువంటి మార్పులు వస్తాయి. ఏ రంగంలో అయినా సరే మంచి అవకాశాలు వస్తాయి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రకంగా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇక వాళ్ళ జీవితంలో స్థిరలక్ష్మి ఇంటిని వదిలిపెట్టి వెళ్ళదు. ఎన్ని రోజులైనా కూడా చేసుకోవచ్చు. శుక్రవారం రోజు చేసుకోవడానికి అవకాశం లేదు. కేవలం శుక్రవారం నాడే ఈ దీపాలు వెలిగించుకోవాలా అంటే లేదు. ప్రతి అమావాస్యకు వెలిగించినా కూడా ఎన్నో రకాలైనటువంటి పుణ్యఫలాలు లభిస్తాయి. చాలామంది శుక్రవారం మాకు కుదరట్లేదు అనుకున్న వారు అమావాస్య రోజైనా కూడా మీరు చేసుకోవచ్చు. మరి శుక్రవారమే చేయాలి అనే డౌట్ అయితే పడవద్దు. అలా అమావాస్యకు చేసుకున్నా కూడా మంచి పుణ్య ఫలితాలు లభిస్తాయి. అమావాస్యకు లేదా శుక్రవారం వెలిగించుకుంటూ మళ్ళీ అమావాస్య రోజు కూడా వెలిగించండి. 2 రోజుల్లో కూడా వెలిగించవచ్చు. శుక్రవారం అలాగే అమావాస్య రోజు కూడా వీలైతే వెలిగించుకోవచ్చు. వాళ్ళ జీవితాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అప్పులు ఉన్నవారు కూడా అప్పులు తీరిపోయి ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. ఇలా ఈ దీపం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. 100కి 100% నమ్మకంతో చేయండి. అద్భుతమైన ఫలితాలు మీ సొంతం అవుతాయి. 3 స్థలాల్లో చెప్పాను కదా, 3 స్థలాల్లో మీరు వెలిగించుకోవచ్చు. వ్యాపారం, అలాగే ఇల్లు, అలాగే గుడి. మీకు ఏది అనుకూలంగా ఉంటే అక్కడ మీరు ఈ పద్ధతిని చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.